ఎవరి చేతిలో పెడితే నేను ఎవరి పంచన పోవాలన్నా అని బాలారజని దేవి రానా శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు బంగ సత్తి తిన్నట్టాయన ఓ నాన్న సంతోషం అనిపించనా నానా. ఓ ఎంత చక్కని వానివయ్యా నిన్ను ఏ దేవుడు వాకనా.
నా మనసు సంతోషం అనిపించానా ఎంత చక్కని వాడు అయ్యా, నేను
బిడ్డలు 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 అంటే వయ్యా బిడ్డలు అంటే వయ్యా నీ ప్రేమేమి తీరినాది నీ భ్రమేమి తీరినాది అవ్వా. నువ్వు ఎంత చక్కని వానివమ్మ నిన్ను ఏ దేవుడు వాకనా.
ఎంత చక్కని నేను ఏ
ఎంత చక్కని దానివవ్వ నిన్ను ఏ దేవుడు వాకనా.
ఎంత చక్కని నేను ఏ
నీకప్పుడు చూడు కాబిడ్డ లబల బలబల మొత్తుకొని తాడు తరుచుకొని తల మోదుకుంటా అంటే ఇలాంటి తెలిసిన పెద్దలు చూసి బిడ్డ పోయింది పొల్లు ఉన్నది గట్టి పోయిన అవ్వయ్య కొరకు నీ పానం తీసుకుంటావా బిడ్డ. ఏ భూమి మీద పుట్టే ఏ మనిషి కానీ ఎన్నటికైనా ఏ మట్టగలవలే వెయ్యలు బతకరు సరే కానీ మెట్లు కట్టరు బిడ్డ. ఆ బిడ్డను తీసి కడవు నిలబెట్టేటప్పుడు గోవిందని పేడ ఎత్తుకొని కాటం వేడికొచ్చి కాటంలో ఉన్నావైనా కనుక మరి పేడలో ఉన్నావైనా కాటం ధరించిల్లు హలో పుల్ల కాటంలో వేసి ఏరేమైనా పోయేటోళ్ళు కారేమైనా పోతాంటే ఆ బిడ్డ చూడు అగ్గి కుర్రాయి చేదబట్టినమ్మ అగ్గి చేదబట్టింది వంటి పెట్టాను బరబర బరబర కాటంలో కనుక కలంటుకునేటప్పుడు చూడు కాలి కూలుతాంటేనమ్మ. ఆ బిడ్డ ఒక్కది కనుక నేమి మరి గంగరేవులో వచ్చింది. గలాంటి అవ్వ గలాంటి అవ్వ తెలిసిన తీసుకొచ్చి బిడ్డ ఆడపిల్లవైనాక నువ్వు ఒక్కరోజు వంట చూస్తాము అవ్వయ్య పేరు తానం ఏమంటున్నాము అవ్వయ్య పేరు మీద బిడ్డ కనుక కానాడు తానం చేసింది. బల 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 ఏడ్చుకుంటే ఇంటికి వచ్చే వరకు అవ్వలే నీళ్ళు అయ్యలే నీళ్ళు. నాయన నువ్వు గీడ పోతున్న రోజు తాళ్ళు వేయనేది అవ్వకి ఇక్కడ నువ్వు తాళ్ళు వేసేది నాయన నువ్వు ఏడు పోతే అవ్వ నువ్వు ఏడు పోతావని ఆనవాళ్ళు చూసుకుంటే కన్నీళ్ళు పడిపోయిందమ్మ. ఇట్లా ఒక్క రోజు గడిచింది, రెండో రోజు గడిచింది, మూడో నాడు గిన్ని నూకలు ఉంటే పక్షి పెట్టింది, ఐదో నాడుకి ఇట్లా నిన్న నూకలు ఉంటే పక్షి పెట్టింది, తొమ్మిదో నాడు పక్షి పెట్టింది, పదో నాడు కొడుకులు ఉన్నప్పటికీ కనుక కర్మకాండ ఎంచుకుంటారా. తెల్లవారి పదకొండు రోజు నాడు కనుక అవయ్య పేరున పండుగ చేసి పది మందికి అన్నం పెడదామంటే ఆ బిడ్డ కనుక అన్నం లేదు ఆ బిడ్డనమ్మ.
నన్ను చిన్నగా చూడు అవ్వయ్య పేరు వీణా అమ్మ పండుగలు చేస్తాదమ్మా రామ రామ, పండుగలు చేస్తాదమ్మా రామ రామ. గా బిడ్డ పేరు గా బిడ్డ అవ్వయ్య పేరు మీద చూడు గా బిడ్డ రజనీదేవి గానను చిన్నగా పండుగ చేసి అవ్వయ్యకు పిండా ప్రితాలం పెట్టి మరి చనిపోయిన దేవుడు కనుక పరమాపదికి ఏరుకోవాలన్నారు. మరి పండుగ తెల్లారి ఎండ ఎక్కడో అక్కడ లేరు. ఆ బిడ్డకు తిందమంటే ఈ పూటకుంటే ఆ పూటకు లేని బిడ్డ చూడు. అట్లా ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు గడుతుంటే ఆ బిడ్డ కనుకనే బుక్కెడన్నం లేకపోయానమ్మా. అమ్మా గుడిసె ముందు రజనీదేవి రామ రామ, వల్ల వల్ల ఏడు అంటే రామ రామ. అవ్వైన దాచుకొని గా బిడ్డ చూడు వల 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 ఏడుతుంది అంట అంటే చూడు ఒక నాలుగు రోజులు ఐదు రోజులు గడిచిపోతా అంటే
ఆ బిడ్డ దుఃఖం చెప్పరాని వీలేదు. ఆ బిడ్డ అక్కడ ఉండని ఇక్కడ వనగా నీవు చూసినవా పుష్పంగనగరం లోపల కాంతమని దొరసాని. అరే నాదా మన కొడుకు అడ్డమెత్తుకున్నాడు, కొడుకైన గడ్డ వచ్చినాక ఎముడైనా మన కొడుకు పాపత్రి ఎంత మోసం చేసిండయ్యా, బిడ్డను నా లగ్గం చేసుకోమంటే నీ కాళ్ళెక్క నరికిండు. నాదా నీ ప్రాణం పోనీయనయ్యా. నచ్చిస్తున్నది మందులు మాకలు పెట్టి భర్తను బాగు చేస్తుంది. అప్పుడు వరకు కాంతమని దొరసాని. ఆ పుష్పంగనగరు లోపల భార్య భర్తను అనగానే సాదుకుంటుంది. నాదా నువ్వు పోతే నా బతికేమైపోతుంది అయ్యా. ఆ సాదుకుంట భర్తను కాంతమని ఉన్నదా పాపకార్యమై పాలరాదు. తొడ మీద బల్లెం పెట్టి అమ్మ తిడతాదన్నా రంది లేకపాయే, అమ్మ తిడతాదన్నా రంది లేకపాయే, బాబు కొడతాడన్నా బాధలేకపాయే, బాబు కొడతాడన్నా బాధలేకపాయే. తొడ మీద బల్లెం బల్లమైన పెట్టి, తొడ మీద బల్లెం బల్లమైన పెట్టి రాజ్యం ఏదోతున్నాడు, దేశం ఏలుతున్నాడు, తమ్ముడా రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. అవ్వ తిడతాదన్నా రంది లేకపాయే, అవ్వ తిడతాదన్నా రంది లేకపాయే, బాబు కొడతాడన్నా బాధలేకపాయే. రాజ్య దేశం వెళ్తాడు వాడు అయిపోయిగా తింటాడు, సుఖంగా ఉంటాడు. అవ్వంట పోతాడు, అయ్యంట పోతాడు పాపకారి. ఎవరన్నా పిల్లలు వస్తే పెయ్యి వలగారే లంగవని అత్త పక్కన పెట్టి కట్టెత్తున్నాడు పాపకారి. ఆ రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు, రాజ్యం ఏలుతున్నాడు.
ఏయ్ అవ్వంటలేడు అయ్యంటలేడు, ఆయిపైగా తింటాడు, వచ్చి రాజ్యం వెళ్తాడు. పెళ్ళనత్తే పెయ్యి వలగాలంటాడు, లగ్గవనత్తే పగం కట్టే కట్టేస్తానంటాడు. అబ్బో అని ఊళ్ళో వాని దగ్గరికి వచ్చిన మానవుడు లేడు. ఎందుకంటే కారం తెరువు పోతే అయినో నవ్వురు పోతుంది.
అయ్యా
అక్కడ వాని ఇట్టే రాగిట్టపురం అవుతుంది, రాజ్యం వెళ్ళుకుంటుంటాడా.
అవునమ్మా.
వారి కథ అక్కడ ఉండని. రజనీదేవి దుఃఖం చెప్పను అలివి లేదు. నిలవాసిక వెళ్ళింది, అవ్వయ్య చచ్చిపోయింది. అవ్వయ్య చచ్చిపోయింది, ఇలా వారం వెళ్ళింది. అవ్వా మీరు ఉన్నప్పుడు వరకు నేను చూసిన తాళ్ళు మీద నాకు బుక్కడ పెట్టిర్రే, నేను ఏ కాయకట్టం చేయాలి, ఎట్ట బతకన్నా నా బిడ్డ ఏడుస్తాను. రజనీదేవి చరిత్రంగా అపకారంగా ఉండగా అదే రజనీదేవి పట్టణం లోపల మరి ఎవరు ఉన్నారమ్మా? బాబా అప్పుడు ఆ పట్టణం లోపల మరి ఎవరున్నారు? మాదండి భూస్వామి, మరి మాదండి భూస్వామి కాపురెడ్డి మల్లవ్వ మల్లవ్వ కాపురెడ్డి మల్లవ్వ మల్లవ్వ ఏమంటా ఉన్నది మల్లవ్వ? కాపురెడ్డి మల్లవ్వ మల్లవ్వ ఆరామ ఓరామ ఓరామ. అదే ఊళ్ళో కాపురెడ్డి మల్లవ్వ నా పత్తి కలుపుకొచ్చింది, నగరగంలో సౌతుల గిరాకొచ్చింది. కాపురెడ్డి మల్లవ్వ మల్లవ్వ ఏమంటా ఉన్నది మల్లవ్వ? పొద్దుగా సాముల కైకిలు ఎత్తరే, పొద్దుగాల వస్తారు, నేను వెళ్ళిపోయి కైకిలో కైకిలు ఇచ్చేస్తాను అని మల్లవ్వ పటేలవ్వ. ఆడికెళ్ళి మల్లవ్వ మల్లవ్వ కైకిలల్లా జాడాకు వత్త ఉన్నది. ఊళ్ళో తిరుగుతుంది. పత్తికలు వస్తారు బిడ్డ, పత్తికలు వస్తారు అంటే ఏమంటారు ఊళ్ళో అంతా? గా బుచ్చుకోర కత్తెర మేస్తాం, బుచ్చుకోర కత్తెర మేస్తాం అంటాండ్రు. ఈ బుచ్చుకోరు ఇల్లు ఎక్కడ పాడుపడ్డదో. ఆ బుచ్చుకోరి ఇంటికి మల్లవ్వ, బుచ్చుకోరి ఇంటికి మల్లవ్వ రారవత్తా ఉన్నది పటేలవ్వ. ఓ బుచ్చుకోరు, ఓ బుచ్చుకోరు,
ఎవరమ్మా?
ఎవరమ్మా?
నేను కాపురెడ్డి మల్లవ్వ. ఓ బుచ్చుకోరు.
ఏంది కాపింటి మళ్ళా? అయితే ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చినామంటే ఇంటి ముందు చెప్తుంది.
ఎందుకొరకు వచ్చిందో? ఓ బుచ్చుకోరు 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 అంటాంది.
ఏమో పోయిరాపో
ఎందుకొరకు? ఏమి చేతులు రాజా, ఏమి చేతులు రాజా? తన బయట వెళ్ళి
అట్లా.
ఆ తన వెళ్ళి వద్ద ఉన్నదమ్మా, తాను వేలు వెళ్ళి వద్ద ఉన్నదమ్మా. ఇంటి ముందుకైనా రాని వచ్చినారా? అలా అయ్యో మళ్ళా దొరసాని.
అయ్యో పటేల్ మళ్ళావా
ఓ పటేలా పటేలా,
పటేల్ మళ్ళా
ఓ మళ్ళా పడరా
ఓ మళ్ళా పటేలా, ఓ పటేల్ మళ్ళా
అయ్యా పటేలు మళ్ళా అంటే పొడిచిపోయేదానికి కోడిత్తులు బుక్కినట్టు మళ్ళా పటేలా పటేలు మళ్ళా ఇదేనా ముచ్చట?
కాదా మరి? ఎందుకంటే గొప్పోళ్ళు.
బిడ్డ చెప్పుకుంటే పెద్దరికం కాదు. ఇగో అందరు పెడతారా నేను పెట్టిన పత్తి పాడబడ ఓ గడ్డిపాడ ఈపోయింది. ఊళ్ళోకి వచ్చి ఏ నా సంగతిని అడిగిన ఓ కొరక్కత్తని మెత్తం కొరక్కత్తని మెత్తం కొరక్కత్తని మెత్తం కొరక్కత్తని మెత్తం
అయ్యో ఓ బాగా ఊరు ఏమంటుంది వాళ్ళు అన్నయ్య
ఏ మా సరిగంటే ఒకసారి కోపరం వస్తే మేము వస్తామని ఊరి ఎవరిది?
అంటారు అని అంటారు. మా మా పత్తిగల వస్తావా కోరు?
నేనా? నేను వస్తా కానీ నాకిందో నాదొక బాచి, నాదొక బాచి.
నీది బాచ్చిందా? ఎవరా బాచి వాళ్ళకే ఉంది.
ఓ మేము ఇన్నొద్దులో పోతలేం మేము, కాలినడక బంధు రాలాటో వస్తేనే టక్కాటో వస్తేనే పోతాను.
ఎట్లా అంతేనా? సరే కోరు, అందరితో నేను లోకంతో లోట లోట నాది కొత్తగా ఉంటుందా?
మరి కూలి ఎరికేనా నీకు? కూలి ఎరికేనా?
కూలెరకలేంది ఏంది? అందరు అన్నే పట్టి నూట యాభై అట, నూట యాభై
ఏంటి
వాళ్ళు అడిగేంత ఓబా
వాళ్ళని అడుగు నూట యాభై చెప్పురులా.
అడుగు,
ఈ ఊళ్ళు ఎంత?
ఓ నగరగమ్ములోళ్ళు కూలి ఎంత? దీని తావింకెళ్ళి అంటారు.
అగో రెండు వందల యాభై.
రెండు వందల యాభై ఒక్క ఎకరం పెట్టింది, రెండు వందల యాభై ఇచ్చి కల్పిస్తుంది. నేను ఇరవై ఎకరం పెట్టి ఎట్లా కలిపియాలి?
అదే మా కూర పెట్టిన ఇరవై ఎకరాలు నువ్వు మంది లేక ఒక ఎకరం పెట్టుకోపోయినావు. మా కూర పెట్టినావా?
నువ్వు ఎవరి కొర పెట్టినావా?
అంతేనా? సరే ఇగో పది మంది నడితేనే బాట పడుద్ది బిడ్డ, ఒక్క నడితే పడిద్దా?
గట్ల ఈ నలుగురితోనే
సరే అట్లయితే అట్లా ఎంత పది మంది రారు
రెండు
పది మంది పది మంది వస్తా కానీ
బ్యాచ్. ఇగో కట్ట కట్ట
నాకు ఒకటి ఎక్కువ
మరి నువ్వు నాకు ఎంత ఇస్తావు?
ఎక్కువ వంద రూపాయలు.
ఎక్కువ వంద రూపాయలు నాది.
నీకు వంద ఎక్కువనా? నువ్వు ఇంకోటి పడతావా గడ్డ ఎక్కువ?
ఏంటి ఇంకోటి కాదు, పొద్దుగాల పోవాలి. పొద్దుగాల పోయి పటేల్ మళ్ళా పిలిచిందని చెప్పాలి.
వాళ్ళకు మందికి
మళ్ళీ ఆ మందికి మళ్ళా పొంగ పోవాలి, ఏమైంది తయారైనారే అని మళ్ళీ పోవాలి. వాళ్ళు
మళ్ళా వస్తావా? పోవాలి.
మళ్ళా తీసుకుపోంగ మనం చేనకాడి పొంగ రావాలి. మూడు మందకల్లా నేను వాళ్ళ ఇళ్ళ కూడా తిరుగుతలేనా?
మరి నువ్వు ఇచ్చిన ఐదు వందల
ఎంత కట్టమవుతాము?
మళ్ళీ నువ్వు ఇచ్చేది ఐదు వందల లోట్లు, అవి సిల్లరీ తీసుకురావాలి, మనిషి మనిషికి ఇయ్యాలి.
రూపాయలు లోటు.
అది అంతా నాకు వచ్చింది అసలు తెచ్చింది కోసిల కూరమని నాకేం కోసావా?
వంద అయితేనే ఎక్కువ.
నాకు వంద రూపాయలు ఇస్తేనే నేను మందిని తీసుకొని వస్తా.
ఎందుకంటే కోవిడ్ కట్టం పెద్దది
అదే నాలుగు మలకలు తిరిగా, నాలుగు మలకలు తిరిగితే నా వాడు ఊరుకుంటాడా?
కట్టం. సరే కోవిరి ఇగో వంద మీది తేలే కానీ ఆయనకు వచ్చినాక ఇస్తా, ఏమనుకోకు కానీ
ఏంది
సరే
ఇగో ఆల పొద్దుగాల రారి.
అలా పొద్దుగాల
ఆనపోదు ఎందుకంటే వానం వరపో బిడ్డ, ఎనిమిది గంటలకే రారి, నాలుగు గంటలకు చేసుకోరా.
రారు.
గట్ల రారు గట్ల రారు, టైంకే వెళ్తారు
ఇగో వీళ్ళు పొద్దుగాల తొమ్మిది గంటలకు ఆటో ఎక్కుతారు. ఇక నీ సేల కష్టాలకు పదకొండు అవుతుంది. ఇక మేము ఆ గోతులు పెట్టి ప్యాంట్లు తొడిగి అంగి తొడిగి టోపు పెట్టి ఇక కొంకల చేత పట్టింది సేలంగటాళ్లకు పన్నెండు అవుతుంది.
గంతే.
ముసలి తెలుస్తలేదు, వయసు తెలుస్తలేదు, లేదా
ప్యాంట్లు వేసుకున్నాక
ఏంది? సరే బిడ్డ, అట్ట అట్ట
ఒంటి గంట బోరించవా?
ఒంటి గంట పోయింటావా?
ఒంటి గంట బువ్వ.
ఇక మూడు గంటలకు ఆటో ఎక్కాలి.
మరి నువ్వు మంచినీళ్ళు మంచిగా పట్టుకురావో, మేము ఫిల్టర్ నీళ్ళు అయితేనే తాగుతాను, లేకపోతే వట్టి వట్టి నీళ్ళు అయితే తాగుతలేము.
అంతేనా? ఓ బిడ్డ రమ్మని కైకిలో కైకిలు ఇచ్చింది. మళ్ళా ఆడికెళ్ళి బయలుదేరి లోకిళ్ళ బయటికి వస్తా ఉన్నది. రమ రామ రమ ఉయ్యాలో రమణేతి రమ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాల మధ్య రమణేతి రమ ఉయ్యాల.
రమ రామ రమ ఉయ్యాలో మధ్య రమణేతి రమ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాల మధ్య రమణేతి రమ ఉయ్యాల.
ఆడికెళ్ళి మల్లవ్వ ఉయ్యాలో మరి ఏడా వచ్చింది ఉయ్యాలో,
ఆడికల మల్లవ ఉయ్యాల మరి ఏడావ తినే ఉయ్యాల.
వాడాలెళ్ళింది ఉయ్యాలో మరి మేడాలెళ్ళింది ఉయ్యాలో.
వాడాలే ఉయ్యాల మరి మేడాలే ఉయ్యాల.
ఇంటికి వచ్చింది పన్నది ఇట్లా ఆ కోగిలకు ఎంగా ఉయ్యాలో, కోరిలు తెల్లారే ఉయ్యాలో,
కోగిలకు ఎంగ ఉయ్యాల కోగిలు ఎల్లారే ఉయ్యాల.
అవసలకు ఎంగా ఉయ్యాలో, ఐలోని తెల్లారే ఉయ్యాలో.
హంసలకు ఎంగ ఉయ్యాల ఐలోని ఎల్లారే ఉయ్యాల.
తెల్లంగా తెల్లారి తెలకొలు కూర్చుని బలబల తెల్లారి బ్రహ్మణాలు వలికినాయి. అలకూత చేసుకుంది కౌరవ సర్ది పట్టుకున్నదాట. పిల్ల సర్ది పెట్టుకుంది కౌరవ్వ. పటేలు మల్లవ సర్ది పెట్టుకున్నది.
తాడు నెట్టుకుంటారు కోరలే.
కొబ్బరి కూరకు ఉయ్యాలో మరి ఎదిరి చూస్తుంది ఉయ్యాలో,
కొరకు ఉయ్యాల మరి ఎదురు చూస్తుంది ఉయ్యాల.
కొబ్బరి కూరకు ఉయ్యాలో మరి ఎదిరి చూస్తుంది ఉయ్యాలో.
అయ్యో
ఒరే కొరకు ఉయ్యాల మరి ఎదురు చూస్తుంది ఉయ్యాల. కోరలే తాడు నెట్టుకుందా బాబు?
లాంజం కూడా పది అవుతుంది, ఇంకా అత్తలేదు కదా.
అయితే పది వేసుకున్నా మరి.
అది ఇచ్చుడాట మళ్ళీ పిలుచుకొచ్చుడాట.
ఓ పటేల్ మళ్ళా ఏమో చూస్తాను
ఓ కొవ్వు లంజం కూడా ఇంకా అత్తలేదు బిడ్డ.
అంటే పిలువంది ఎవరు వస్తారావా?
అంతేనా?
పిలువంది ఎవరు రారు? అయ్యో మనం వచ్చినావా ఈ రాశం బాపు నీకు ఫోన్ చేసే సంపత్ బావ కథారా నగర గోములకు కోమర ఇంటికానే అన్నాక సోమవారం అనేరు వాళ్ళు.
ఆవు ఆవు
సోమవారం అందే, మంగళవారం అనేరి, మంగళవారం అందే, ఇలా బుధవారం పండుగ రోజు ఆయే. మన పిల్లల్ని మనం వచ్చాము. ఇంకా మనం ఫోన్ చేస్తే మాకు వేడి వేడి అన్నం కావాలి, మాకు నాకు
పప్పు కావాలి, పప్పు కావాలి.
అని మనం ఇట్లా చెప్తేనే మనం ఫోన్ చేస్తేనే మనం వచ్చినాం.
ఆ, అంతేనా?
పిల్లల్ని ఎవరు వస్తారావా?
నువ్వు తలకాయ బొక్క ఫ్రై చేసిరే, ఆ ఫ్రై చేసి నానే తినపోతుంది.
అంతే. పొద్దుగాల పొద్దుగాల అంటాడు రేషన్ బాబు, ఇగో కథలు మటన్ నీళ్ళు పొద్దుగాల తినిపోతారు ఉంచుర్రి అంటాడు రేషన్ బాబు.
ఎల్లి పైగా పోయి తోలకనే పోతా.
ఆడికెళ్ళి మల్లవ్వ సర్ది పట్టుకొని కొంక పట్టుకొని సైకిల్లో జాడక బయలుదేరి వస్తా ఉన్నదా. రమ రామ రమ ఉయ్యాలో మంచి రమనే శ్రీ రమ ఉయ్యాలో
రమ రామ రమ ఉయ్యాల రమణేతి రమ ఉయ్యాల
జంగలు పంగ ఉయ్యాలో మరి సింగుల మీరు వంగ ఉయ్యాలో
బంగళ బంగ ఉయ్యాల చెంగుల మీద వంగ ఉయ్యాల
అదే సింగుల మీదనే ఉయ్యాలో మరి శేషాల లంగా ఉయ్యాలో
చెంగుల మీదనే ఉయ్యాల మరి చిలకాల రంగ ఉయ్యాల
కొంగుల మీదనే ఉయ్యాలో మరి కోయిల లంగా ఉయ్యాలో
కొంగుల మీదనే ఉయ్యాల మరి కోయిల రంగ ఉయ్యాల
గౌరీ బేటికి ఉయ్యాలో మరి రానే వచ్చింది ఉయ్యాలో
గౌరీ వేడికి ఉయ్యాల మరి రానే వచ్చింది ఉయ్యాల.
గౌరింటికి వచ్చింది మల్లవ్వ. ఓ కౌరి
ఓ
ఓ కౌరి ఉచ్చుకోరి
ఓ ఏందవా ఏందవా ఓ పాటేలు మళ్ళా ఉన్నట్టున్నది.
పటేల్ మళ్ళా ఏ
ఏందవా వెనక తెల్లారిందేమో దబా దబా ఉరికొచ్చినావు.
ఇదేనా ఇక్కడ అన్న
ఏందో వెనక తెల్లారిందవా?
ఎనగ తెల్లారిందా? రాజమ్ముడు ఏం మాటలు మాట్లాడుతానవే? పది కొట్టి అళ్ళు అవుతుంది, బడి గంట ఎగింది, బడి పొరాలు బయలే పోతాను, పదకొండు గంటలకు వస్తారు, దూపు అవుతుంది అని కూర్చుంటారు. ఒంటి గంట వరకు ఆకలి అవుతుంది ఉంటారు. మూడు వంద రెండు వందల యాభై రూపాయల వంట తాయలండి.
ఏంది పంట నీ పైసలు పాడవాను నన్ను వండమంటావు?
నన్ను పండు
నీ పైసలు పాడవాను, నీ చేనులో జిల్లెలు మొలవా, జిలుగులు మొలవా, ఆ తుమ్మలు మొలవా, నీ చేనులో ఈ నగరగమ్మలు చెట్టు చెట్టు కూర్చోను.
నీ చేనుల జీవి
లంజముండ ఇక
నన్ను పండు అంటావు.
నన్ను వండమంటావు?
రెండు వందలే రెండు వందలే.
అవ్వ నన్ను ఇదివరకు ఏలు పెట్టి చూపిన లేరు, నన్ను మాట అన్న లేరు.
ఎంబడి వాడు తీసిపెట్టిన వాళ్ళు లేడు.
ఎంబడి వాడి ఎందుకురా?
కూలి వెహికల్
ఆ కూలికి మందిని తీసుకొస్తుందండి.
సరే బిడ్డ, ఇది ఇది రాకపోతే ఒక్క నా సంగతి రాదట మరి. అయితే బిడ్డ లేటో మాపో కానీ ఎవరు ఎవరెవరు పిలిచినావు?
ఏంది
రోజాను నగ్మను
ఎవరెవరు పిలిచినావు?
ఏంది గా గా నగ్మని పిలిచిన, గా రోజాని పిలిచిన, గా సౌందర్యాన్ని పిలిచిన, గా గా మహారాలు మళ్ళా అని పిలిచిన.
రోజా ఒక రోజా నగ్మ మారాలి మళ్ళా
మా కోడలు కోరినాయి, మా కోడలు కోరి వేసారు.
ఇక నేను మా కోడలు కోను పిలిచిన, అందరు పిలిచిన.
అందరు పిలిచినావా? నువ్వు సర్ది పెట్టుకోలే, సర్ది పెట్టుకో బిడ్డ, అందరు పిలుచుకుంటా అప్పటిగా.
నేనా ఇక నువ్వు నువ్వు వాళ్ళని పిలుచుకొని కళ తీసుకొని వచ్చినావు అనుకొని ఇంతలో సర్ది పెట్టుకుంటా.
అంతేనా? రామో రాఘవ రామ, రామో రాఘవ రామ. అడికెళ్ళి మళ్ళా చదువుడు మల్లక్కను మల్లక్కను పోషక్కను దుర్రక్కను పిలుచుకుంటే ఎడవస్తుంది మల్లవ్వ. కోడలు కోరింటికి వస్తుంది కాపు మల్లవ్వ. ఆ రామో రాఘవ రామ. ఓ కోడలు కౌరు,
ఎవరు
ఓ కోడలు కౌరు,
ఎవరు?
నేను కాపురేట్ మళ్ళా.
ఓ పటేల్ మళ్ళా ఎందుకు వచ్చినా మా ఇంటికి?
నీ పిల్లం పత్తికలు వస్తాను ఏదిరా?
పైసలు తీసుకున్నా? నా పెనం లేదు, నా పెనం లేదు.
పిల్లం లేదా? ఏంద్రో రెండు వందల యాభై తీసుకున్నది రాజా ఉండలేదు లేదా అంటే ఏందిరా ఎటుపోయింది?
వాళ్ళ అన్న కాలు ఇరిగిందట తెలిసింది. ఇక మా అన్నం చూసేస్తాను, నువ్వు ఇచ్చిన రెండు వందల యాభై రూపాయలు పట్టుకొని పోయింది అది.
అగో దానికి ఇచ్చుడు దాని బస్ కిరాయికి అక్కడికి వచ్చింది నేను ఇచ్చిన.
ఎందుకు వచ్చారు వాళ్ళ బొమ్మ?
ఏ ఆధార్ కార్డేనే
అప్పుడు బస్ కిరాయి.
అప్పుడు బస్.